క్రమశిక్షణతో సరైన ఆహారం తీసుకుంటే మధుమేహాన్ని నియంత్రించవచ్చని మాజీ CJI జస్టిస్ NV రమణ అన్నారు. డయాబెటిక్స్ అండ్ you society ఆధ్వర్యంలో మధుమేహం బారిన పడిన వారిని ఏ విధంగా ఆదుకోవాలి, ఏ విధంగా అవగాహన కల్పించాలని హైదరాబాద్లో చర్చా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వివిధ ప్రాంతాల నుంచి వైద్యులు పాల్గొన్నారు. డయాబెటీస్ వ్యాధి బారిన పడిన పేద పిల్లలకు చికిత్స అందించడానికి ఆర్థిక స్తోమత లేని వారి కోసం సమాజంలో ఆర్థికంగా సంపన్నంగా ఉన్నవారు ముందుకు రావాలని జస్టిస్ ఎన్వి రమణ విజ్ఞప్తి చేశారు.
ఉన్నటువంటి వాళ్ళు, సొసైటీ గురించి ఆలోచించేటటువంటి వాళ్ళు, గురజాడ గారి సూక్తి ఆదర్శంతో దేశమును ప్రేమించమన్నా, మంచి అన్నది పెంచమన్నా, సొంత లాభం కొంత మానుకొని పొరుగువాడికి తోడ్పడబోయి, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అనేటటువంటి స్ఫూర్తితోటి ఈ వ్యాధికి సంబంధించినటువంటి లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళకి సహాయపడటం కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొనడం సంతోషంగా ఉంది. నేను ఇంత క్రితం కూడా చెప్పాను, డయాబెటీస్ అనేటటువంటి వ్యాధిని ఎదుర్కోవాలంటే ప్రత్యేకించి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఆర్థికంగా మందులు విషయంలో కానీ, అదేవిధంగా చికిత్స విషయంలో కానీ, మరి టెస్టులు చేసుకునేటప్పుడు కొంత సహాయం చేయగలిగితే ప్రత్యేకించి ఆర్థికంగా వెనకబడినటువంటి వర్గాలకి వాళ్ళు సమస్యల నుంచి కొంతవరకు బయటపడతారని చెప్పేసి అనుకుంటున్నా. ఇది వ్యాధి కాదు, మరి ఒక రకమైనటువంటి క్రమశిక్షణ లేనటువంటి జీవితంలో సంభవించేటటువంటి పరిణామం కాబట్టి ఈ సంస్థకి అందరూ సహాయపడాలని, వ్యాధి నివారణకు, వ్యాధికి సంబంధించినటువంటి లక్షణాలకు, వ్యాధి గురించి ఏ రకమైనటువంటి జాగ్రత్తలు తీసుకునేటువంటి అవేర్నెస్ క్రియేట్ చేయడంలో సహాయపడతారని చెప్పేసి అనుకుంటున్నాను.